అందరికీ నమస్కారం. అది రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలం జనసేన పార్టీ రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు ఈ ఫారెస్ట్ అకాడమీ ఇక్కడికి తీసుకొచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అటవీ శాఖ తీసుకున్నారో, అలాగే పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారో, ఆయన అడుగు జాడల్లో నడుతున్న మన రాజనగరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఇది కూడా అభివృద్ధి చేసి ముందు తీసుకెళ్తారని చెప్పేసి ప్రతిజ్ఞ చేశారు. ఇందుకు ఇరవై ఆరో తారీఖున మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు రాజ రాజమండ్రి వస్తున్నారు. ఇందుకు మన రాజనగరం నియోజకవర్గం అందరూ కూడా ప్రతి ఒక్కరు గ్రామం నుంచి జన సైనికులు, అలాగే మండల స్థాయి నాయకులు, వీర మహిళలు తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుచున్నాం. జై జనసేన.
నమస్కారం. ఈరోజు మా రాజానగరం నియోజకవర్గంలో మా రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో మెయిన్ ఇక్కడ ఫారెస్ట్ అకాడమీకి కృషి చేసిన మన ఎమ్మెల్యే గారికి ముందు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రేపు ఇరవై ఆరో తారీఖు జరగబోయే పవన్ కళ్యాణ్ గారి ఈ ప్రారంభోత్సవానికి నియోజకవర్గమే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి జిల్లా అంతా కూడా కార్యకర్తలు, జనసేన జన సైనికులు, జనసేన నాయకులు అందరూ కూడా ఈ ప్రోగ్రానికి వచ్చి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.